వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా నన్ను దేవుని యొక్క పనిలో దేవుని కొరకు పనిచేసే ఉపయోగపడినటువంటి రీతిగా నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి మా దైవజనులకు, దైవ సేవకులకు హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమగల ప్రభు, ఇదిగోనైనా ఈ యొక్క రెండవ మాట ద్వారా నాతో మాతో అందరితో మీరు మాట్లాడండి, సహాయం చేస్తారని యేసు పరిశుద్ధ నామములో ఇస్తున్నాం తండ్రి, ఆమేన్. చాలా చక్కనటువంటి సమయంలో ఈ విధంగా దేవాది దేవుడిని మహింపరచడానికి దేవాది దేవుడు మనందరికీ మంచి సమయమును అనుగ్రహించాడు. అందుని బట్టి ఎంతగానో దేవునికి స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. అయితే దాదాపు సమయము ఒంటి గంటన్నర దాటుతూ ఉంది కనుక నేను ఎక్కువ సమయంలో మాట్లాడాలని ఆశపడలేదు. కానీ చాలా కొద్ది క్లుప్తంగా నేను నా యొక్క మాటలను ముగించాలని ఆశపడుచు ఉన్నాను. అయితే ఇది మధ్యాహ్న కాల సమయము. అయితే ఈ మధ్యాహ్న కాల సమయంలో అందరికీ కూడా ఏమవుతుంటది, చాలా ఆకలిగా ఉంటది. ఎలకలు పరిగెడుతున్నాయి కదా, చాలా మందికి ఎలకలు తిరుగుతుంటాయి లోపల, ఎప్పుడు విడిచిపెడతారా, ఎప్పుడు భోజనం చేద్దామా అని ఆలోచన కలిగి ఉంటారు కదా. అయితే మీ అందరికీ ఇప్పుడు మీ అందరికీ మంచి భోజనము పెట్టాలని, మంచి భోజనము తినిపించాలని ప్యారడైజ్ మనం తీసుకెళ్తున్నాను. ఎంతమంది వస్తారు? ప్యారడైజ్ తీసుకెళ్తున్నా. ఎంతమంది ఎంతమంది ప్యారడైజ్ వెళ్ళారా? స్విగ్గీలో బుక్ చేస్తారా ప్యారడైజ్ లో భోజనాన్ని? ఎంతమందికి ప్యారడైజ్ కి వెళ్ళినటువంటి వారు అందరికీ ఒకసారి ఒకసారి దేవునికి స్తోత్రం తెలియజేయండి. హల్లెలూయా. అందరికీ ప్యారడైజ్ కి వెళ్ళాలంటే మధ్యాహ్నం కదా భోజనం చేయాలని. ప్యారడైజ్ లో బిర్యానీ ఉంటది కదా, చక్కనటువంటి జాయింట్లు. ఆ కొంతమందికి ఏంటది ఆ ప్రాన్స్ బిర్యానీ, ఆ చాలా చక్కనటువంటి సూప్లు ఆ తాగొచ్చు కదా. మనం కూడా ఇప్పుడు ప్యారడైజ్ కి వెళ్దాం. అందరూ సిద్ధపడండి. దేవుడు మనందరినీ దేవుడితో మనం ప్యారడైజ్ లో ఉండాలని దేవుడు ఆశపడుచు ఉన్నాడు. అయితే ఇప్పుడు అక్కడ దేవునికి మరియు అక్కడ ఉన్నటువంటి ప్రజలకి దొంగలకి మధ్యనటువంటి జరుగుతున్నటువంటి సంభాషణ మనము ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. అయితే ఇక్కడ యేసు ప్రభువు వారితో ఇద్దరు వ్యక్తులను మరి ఆయనతో పాటు సిలువ వేయడము జరిగింది. అయితే అందులో వారి ఇద్దరిలో వారు ఉన్నటువంటి దొంగల్లో ఏ దొంగ మంచివాడు? ఏ దొంగ? ఏ వైపు దొంగ? అందరు కన్ఫ్యూజ్ వచ్చేస్తుంది. గట్టి చెప్పండి. కుడివైపు ఉన్నటువంటి దొంగ, అవునా? ఎక్కడ రాసింది ఉందా? చూపించండి. కుడివైపు ఉన్నటువంటి దొంగ మంచివాడు, చాలా చక్కనైనటువంటి వాడు అని ఉందా? ఉందా? సరే చూపించండి మీరు ఎవరైనా తెలిస్తే. నేనైతే లూకా సువార్త సారీ మత్తయి సువార్త ఇరవై అధ్యాయము నలభై నాలుగవ వచనం చూద్దాం.
ఆయన వారిని
ఆయన వారిని
మరలా విడిచి వెళ్ళి మరలా విడిచి వెళ్ళి ఆయనతో కూడా సిలువ వేయబడిన
మరలా విడిచి వెళ్ళి ఆయనతో పాటు సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి.
బందిపోటు దొంగలను అలాగే ఆయన నిందించిరి.
అంటే అంటే ఇక్కడ ఎవరెవరు నిందించారు? ఆయనతో పాటు ఆయనతో పాటు సిలువ వేయబడిన బందిపోటు దొంగ అనుందా? దొంగలు అనుందా?
దొంగలను.
దొంగలను కదా. అంటే ఇద్దరు. అంటే మరి కుడివైపు దొంగ మంచివాడు ఎలా చెప్పారు? కుడివైపు దొంగ మంచివాడని ఎలా చెప్పారు కదా? అయితే ఇక్కడ కుడివైపు దొంగ, ఎడమ వైపు ఉన్నటువంటి దొంగ ఇద్దరూ ఒకటే. కానీ అక్కడ కుడివైపు ఎడమవైపు ఎక్కడా కూడా మన బైబిల్ గ్రంథంలో రాసి లేదు. అక్కడ ఏమందంటే ఒకటవ దొంగ, రెండవ దొంగ అని ఉంటుంది. అయితే ఒకటవ దొంగ అంటే రెండవ దొంగ ఆయనకి వారిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు కదా. అయితే ఇక్కడ యేసు ప్రభులు వారు అనేకమైనటువంటి శ్రమలు, ఇబ్బందులు, శోధనలు, వేదన ఆ యొక్క సిలువలో భరిస్తూ ఉన్నాడు. అయితే ఇంత బాధపడుతున్నప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి దొంగలు దొంగలు కూడా ఆయనతో పాటు సిలువ వేయబడుతున్నారు. ఆయనతో పాటు సమానంగా దెబ్బలు కాస్తూ ఉన్నారు, అన్ని చేస్తూ ఉన్నారు. కానీ వారిలో ఎటువంటి మార్పు రావట్లేదు. వారిలో ఆయన ఇంతకీ వారు ఏమంటున్నారంటే యేసు ప్రభువు వారి పైన నీకు నింద వేస్తూ ఉన్నారు. నువ్వు నువ్వు దేవుని కుమారుడు కదా, నువ్వు దేవునివి కదా, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు. అయితే వారిద్దరు కూడా సేమ్ అదే విధంగా ఒకే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే కొంత సమయానికి దేవాది దేవుడు ప్రజల పైన, అక్కడ ఉన్నటువంటి వారిపైన, అక్కడ మాట్లాడుతున్న వారిపైన ప్రేమ కలిగేటువంటి మాటలు విన్న విన్నటువంటి ఒక దొంగ, అంటే రెండవ దొంగ ఏవైతే మాటలు వింటున్నాడో యేసు ప్రభువు వారు పలికినటువంటి మాట విన్నాడు. క్షమాపణ అంటే వారు పొడుస్తూ ఉన్నారు, తంతూ ఉన్నారు, గుద్దుతూ ఉన్నారు. అయినప్పుడు కూడా ఆ ప్రజలని క్షమించమని దేవుణ్ణి అడుగుతున్నప్పుడు ఆ రెండవ దొంగలు ఆ యొక్క బండబారినటువంటి హృదయము కదిలించబడింది. ఆరు ఆ యొక్క దొంగలు ఎట్లాంటి వారంటే అలాంటి ఇలాంటి దొంగలు కాదండి. ఆ దొంగలు ఎవరు? ఆ బందిపోటు దొంగలు. బందిపోటు దొంగలంటే వీరు ఎవరైనా సరే ప్రయాణం చేస్తూ ఉండగా మార్గ మధ్యలో వారిని ఆపి వారి దగ్గరటువంటి ఆభరణాలను దోసుకుని, ఒకవేళ అవతల వ్యక్తి ఏమైనా కొద్ది బల బలవంతుడైతే బలవంతుడైతే వీరు ఏం చేస్తారంటే వెంటనే వారి దగ్గర ఉన్నటువంటి కత్తులను తీసి పొడిచి చంపినటువంటి వారు బంధించి చంపినటువంటి దొంగలు వీరు. అట్లాంటి దొంగలు వీరు కదా. అట్లాంటి దొంగ దొంగలైనటువంటి వారిలో ఒక దొంగ హృదయం ఏమవుతుందంటే కదిలించబడుతుంది. కదిలించబడి అప్పుడు మొదటి దొంగతో ఏదైతే అన్నాడో, నువ్వు అదే శిక్ష విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకి అయితే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి మనము తగిన ఫలము అనుభవించుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు కనుక ఆయన చూసి, యేసు చూసారా, ఇక్కడ
యేసు, నీవు రాజువులకు
ఆ దొంగలో మార్పు కనిపించింది, మార్పు కనిపించింది. ఒక్కసారి ఆలోచన చేయండి, మన హృదయాలు ఆ దొంగలాంటి హృదయాల? అంటే ఇంకా కదిలించలేని స్థితిలో ఉన్నామా మన యొక్క హృదయాలను? కానీ బందిపోటు దొంగ అంటే ఎంతో మందిని పొడిచి బంధించి పొడిచినటువంటి దొంగ హృదయమే కదిలించబడినదే. అయితే ఆ రెండో దొంగ ఏమంటున్నాడు? యేసు, నీ రాజ్యములో నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అని ఆ దొంగ బ్రతిమాలుకుంటున్నాడు యేసు ప్రభువు వారు. ఇందాక అన్నయ్య చెప్పారు కదా, ఏమని? ఇందాక బాప్టిజం ఇస్తూ ఆ ఒక మాటను వాడారు అన్నయ్య గారు. ఏంటది? కొంతమందికి వెయిటింగ్ లిస్ట్ ఉంటది, కొంతమందికి తత్కాల్. ఇప్పుడు ఈ దొంగకి ఏమవుతుంది? తత్కాల్ బుక్ అవుతుంది. అది అందరికీ దొరకదు, అది అందరికీ దొరకదు. కానీ ఈ దొంగకి తత్కాల్ దొరికింది. అలా అనుకొని మనము ఇంకెవరైనా ఆలస్యం చేస్తున్నామేమో, ఒకవేళ ఇంకా ఇంకా సమయం ఉందిలే, ఇంకా నాకు నేను ఈ లోకంలో అన్ని పనులు ఆ దొంగకి, ఆ దొంగ అన్ని చేసేసాడు, అన్ని సాధించాడు, అన్ని అయిపోయినాయి. చివరిగా వాడు అడిగితే వారికి పరలోకం దొరికేసింది, ఆ యొక్క పరలోకం దొరికింది కానీ నాకు కూడా దొరకరా అని ఆలోచన చేయించున్నారేమో. కానీ ఆ దొంగకి ఆ సమయంలో మాత్రమే ఆ యొక్క హృదయము, అంటే అప్పుడు మాత్రమే యేసు ప్రభు వారి గురించి తెలిసినటువంటి వ్యక్తి. కానీ మనము రోజు కూడా ఏమవుతున్నాం? దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నాం, దేవుని గురించి తెలుసుకుంటున్నాం. ఆయన శ్రమ ఆయన పడినటువంటి బాధను, శ్రమను, మనల్ని ప్రేమించే విధానమును మనం రోజు వింటూ ఉన్నామే. ఇంకా ఎంతకాలం వెయిటింగ్? అప్పుడు దేవాది దేవుడు ఆయనతో చాలా, అంటే ఆ దొంగ హృదయం కదిలించబడి, అయితే ఇంకా కదిలించడమే కాదు, ఆయన ఏం చేశాడంటే ఆయన వైపు చూసినటువంటి వారిగా మనం చూడవచ్చు. వారికి సిలువ వేసి ఉన్నారు, కానీ ఆయన వారు ఏం చేసినట్టే అవి అడుగుతున్నప్పుడు ఏదో ఎటో మొక్కము తిప్పుకుంటే ఆయన అడగలేదండి, ఎటో చూస్తూ అడగలేదు. వారు సిలువ వేశారంటే ఎలా ఉంటారు? ఇలాగా పైకే ఉంటారు కదా. అయితే వారు ఏం చేశారంటే యేసు వైపు చూసి అడిగినట్లుగా మనము చూడవచ్చు. చూడండి, పూర్వము ఇశ్రాయేలు ప్రజలకి సర్పములు కుడుతున్నప్పుడు వారు ఏమంటారు? వారు చచ్చిపోతుంటారు. అప్పుడు సేవకుల్లో అంటే మోసేలో ఏం పుట్టింది? వేదన పుట్టింది కదా. అయితే దేవునికి ప్రార్థన చేయమన్నప్పుడు దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు వారికి ఒక మంచి సలహా ఇస్తాడు. నువ్వు ఒక ఇత్తడి సర్పములు చేయు చేసి నువ్వు నిలవబెట్టు, ఎత్తి నిలవబెట్టు. అప్పుడు దాని వైపు ఎవరైతే నిదానించి చూస్తారో వారు మరణించరు. నిదానించి తేరి చూసి ఎవరైతే చూస్తారో వారు మరణించరు అని దేవాది దేవుడు తెలియజేసినప్పుడు వారు నిదానించి చూసినారు. కొంతమంది వారిలో అనేక మంది బ్రతికారు. అది ఈ లోకంలో కదా. మరి పరలోక రాజ్యంలో చేరాలంటే ఆయన వైపు ఈ దొంగ కూడా. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము,
ఆయన చూచి
ఆయనను చూచి యేసు చూశాడు.
చూచి యేసు యేసు
ఆయన వైపు ఏం చేశాడు? చూచాడు. ఇది మనము ఏదో ఆటోమేటిక్ గా మనము చదివి వెళ్ళిపోతాం, కానీ చూచి నిదానించి చూచాడు. చూడడం వల్ల ఆయనకి ఏం దొరికింది? రక్షణ దొరికింది. అప్పుడు అప్పుడు యేసు ప్రభువు వారు ఆయనతో ఒక మాట అన్నారు. ఇప్పుడు చదవండి.
నేను నాతో
నీవు నేడు నాతో కూడా పరదేశంలో ఉండువని నిశ్చయముగా నేను నీతో చెప్పుచున్నాను అని. ఎవరైతే ఆయన నిదానించి చూస్తారో వారు పరదేశంలో ఉంటారు, పరలోకంలో ఉంటారు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేనవ వచనము.
అరణ్యములో మోషే సర్పమును ఎలా ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును
ఆ అలాగే విశ్వసించు ప్రతి వాడు నశింపక ఆయన ద్వారా నిత్యము జీవము పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను.
నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను ఎత్తబడవలెను.
అందుకే యేసు ప్రభువు వారు సిలువ మీద మరణించవలసి వచ్చిందండి.
ఎవరైతే ఆ సిలువ వైపు నిదానించి చూస్తారో, పరిశీలించి చూస్తారో వారు వారు కూడా ఎక్కడ వస్తారు? ప్యారడైజ్ లో ఉంటారు. వారు చక్కనటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని, లోకంలో మనం కూడా ప్యారడైజ్కి వెళ్ళినప్పుడు ఎంత సంతోషంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా భోజనం చేస్తూ ఉత్సాహంగా ఆ యొక్క ప్యారడైజ్ లో బిర్యానీ తింటామో, అదే విధంగా ఆ యొక్క పరదేశంలో కూడా నీవు నేను ఉండాలంటే నీ హృదయం మన మన హృదయాలు ఏమవ్వాలి? దొంగవలే కదిలించబడాలి, మారు మనసు పొందాలి. ఎవరిది కూడా తత్కారం ఉండదు. దేవుడు ఈరోజు నిన్ను పరదేశంలో మనందరినీ చూడాలని ఆశపడుచు ఉన్నాడు. అలా అయితే నీ హృదయం కదిలించబడాలి, మన హృదయం కదిలించబడాలి. మనందరం కూడా దేవుని కొరకు పనిలో ముందుకు వెళ్ళాలి, దేవుని కొరకు పని చేయాలి, ఆ శిలువ వైపు నడవాలి. దేవుని కొరకు గొప్ప కార్యములను ఈ లోకంలో ఎంతో మంది దైవజనులు ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, శోధనలు అనుభవిస్తూ ఉన్నారు. వారు అనుభవించినటువంటి శ్రమలలో, శోధనలో, బాధలో మనది ఏమాత్రము కూడా కాదు. ఎందుకంటే రాత్రి ఒక దైవజనుడు ఎవరైతే అజయ్ బాబు గారు యొక్క మెసేజ్ విన్నాను రాత్రి కాల సమయంలో, ఎంత భయంకరంగా మీరు ఎంతమంది ఉన్నారు అని వింటుంటే ఒళ్ళు చెరగలు కొడుతుందండి కదా. ఇట్లాంటి దైవజనుల కొరకు మరి మనం ఎంతగానో ప్రార్థన చేయాలి. మన దైవజనుల కొరకు ఎంతగానో ప్రార్థన చేయాలి. మన ప్రార్థనలు వారికి బాహుదలంగా ఉంటాయి. ఎన్నో ప్రయాణాలు చేస్తూ, ఉద్యోగాలు చేసుకుంటూ పరిచర్య చేయాలంటే ఆసామాసి విషయము కాదు. ఎంత ప్రార్థన చేయాలంటే ఎంతో ప్రార్థన మనము కలిగి ఉండాలని ఈ దినాలలో ఎన్నో శ్రమలు వస్తున్నాయి. కనుక మనము ప్రార్థనతో కనబడితే ఆ పరదేశంలో నీవు నేను ఉండాలని దేవాది దేవుడు ఆశపడుతున్నాడు. దేవుడు ఈ మాటను మన జీవితంలో ఫలింప చేయను గాక. ఆమేన్.